Hi friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క Telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే జూలై 1 నుండి వీటి ధరలు అనేవి భారీగా అయితే పెరగబోతున్నాయండి. అయితే మీకు కావాలంటే కనుక ఈ మధ్యలోనే మీరు కొనుక్కొని పెట్టుకోండి. అయితే వేటి ధరలు పెరగబోతున్నాయి ఏంటి, దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ Telangana రాష్ట్రానికి సంబంధించి వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్దాము. మన యొక్క Telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే మనం ప్రతిరోజు వాడేటటువంటి వస్తువుల ధరలు అనేవి పెరగబోతున్నాయండి. అయితే మనకు వేటి ధరలు పెరగబోతున్నాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే టమాటా కిలో 100 రూపాయలు. అయితే మనము దేశవ్యాప్తంగా అన్ని రకాల కూరగాయ ధరలు కొండెక్కి కూర్చున్నాయి. టమాటా ధరలు అయితే కొనుగోలుదారుకు చుక్కలు చూపిస్తున్నాయి. సో దిగుబడులు తగ్గి మార్కెట్లో సరిపడినంత స్టాక్ లేకపోవడంతో కిలో 100 రూపాయలకైతే చేరువలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం దేశంలోని మనకు కొన్ని ప్రాంతాల్లో కేజీ వచ్చి మనకు 80 రూపాయల నుండి పలుకుతుంది. కొరత ఇలా ఉంటే కనుక 100 రూపాయలు కూడా పెరిగే ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి, అలాగే మన యొక్క Telangana రాష్ట్రంలో ఇప్పుడు ప్రజెంట్ 70 రూపాయల నుండి 80 రూపాయల వరకే టమాటా రేట్ అయితే ఉంది. సో ఇది మనకు స్టాక్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి సో దీని ద్వారా మనకు టమాటా ధరలు అనేది విపరీతంగా పెరిగిపోవచ్చు. అలాగే దీని వెనక ఉల్లిపాయల ధరలు, సో ఉల్లిపాయల ధరలు కూడా మనకు తీవ్రంగా అయితే పెరగబోతున్నాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఒక్కసారిగా వీటి ధరలు కూడా మళ్ళీ పెరగబోతున్నాయండి. సో ముడి పదార్థాలు వ్యయాలు పెరగడంతో నూడిల్స్, సబ్బులు, బాడీ వాష్ ధరలను కూడా మనకు కంపెనీలు పెంచేశాయండి. సో దీంతో సబ్బులు, బాడీ వాష్ల ధరలు 2 నుంచి 9%, జుట్టు సంరక్షణ నూనెలు 8 నుండి 11%, ఎంపిక చేసిన ఆహార ధరలు వచ్చేసి 3 నుండి 17% అయితే పెరగబోతున్నాయి. సో డవ్ సబ్బులు 2%, అలాగే విప్రో ఉత్పత్తులు 3%, హుల్ షాంపూ స్కిన్ ఉత్పత్తులు ధరలు వచ్చేసి 4%, నెస్లే కాఫీ 8 నుండి 13%, మ్యాగీ ఓట్స్ నూడిల్స్ ధరలు వచ్చేసి 17% అయితే పెరగబోతున్నాయి. సో ఈ ధరలు అనేది పెరిగిన ధరలు ఏవైతే ఉన్నాయో ఇది మనకు జూలై 1 నుండి అమల్లోకి అయితే వస్తాయి. సో ఎవరికైనా మీకు కావాలి, మీ యొక్క ఇంట్లలో ఎవరికైనా ఫంక్షన్స్ గింక్షన్ ఉంటే తప్పనిసరిగా కొనుక్కోండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.